భగవంతుడి సమాధానం. ఎందుకంటే సంకల్పం కలిగేది భగవంతుడి వలన, అవిచ్ఛిన్న సంకల్పం దైవ సంకల్పము కాబట్టి. ఇలాంటి మరొక గొప్ప విషయం, అసాధ్యాలు అన్నవాటికి మీ మెదడులో వాతలు పెట్టండి. అంటే బలహీనమైన సంకల్పం మర్త్య సంకల్పం, పరీక్షలు, వైఫల్యము దాన్ని ఖండించగానే అమేయుడైన భగవంతుడి విద్యుత్పాదక యంత్రం నుంచి అది దాని సంబంధాన్ని పోగొట్టుకుంటుంది. కానీ మానవ సంకల్పానికి వెనుక ఎన్నడూ విఫలంగానే దైవ సంకల్పం ఉంది. చావుకైనా సరే దైవ సంకల్పాన్ని అడ్డగించే శక్తి లేదు. వెనకాల అవిచ్ఛిన్న సంకల్పం బలమున్న ప్రార్థనకు భగవంతుడు నిశ్చయంగా నెరవేరుస్తాడు. చాలామంది మానసికంగానో శారీరకంగానో లేదా రెండు విధాల సోమరులై ఉంటారు. వాళ్ళు ప్రార్థన చేద్దామనుకున్నప్పుడు దాని బదులు నిద్రను గురించి ఆలోచిస్తారు. తల జోగినప్పుడు పక్క మీదకు వాళ్తారు. అందరితో ప్రార్థన సరి, గోతిలో కూడుకొని పోతుంది సంకల్పం. మర్త్య మానవుడి మెదడు నిండా అసాధ్యాలు ఉంటాయి. కానీ కొన్ని రకాల స్వభావాలు అలవాట్లు ఉన్న కుటుంబంలో ఉండటం వలన వాటి ప్రభావానికి లోబడిపోయి కొన్ని కొన్ని పనులు తాను చెయ్యలేను అనుకుంటాడు. అతడు ఎక్కువ నడవలేడు, ఇది తినలేడు, దానికి తట్టుకోలేడు. ఆ అసాధ్యాలకు వాత పెట్టాలి. మీరు కోరిన ప్రతిదాన్ని సాధించే శక్తి మీలో ఉంది. ఆ శక్తి సంకల్పంలో ఉంది. సంకల్ప శక్తిని పెంపొందించుకోదలిచిన వాడు మంచి సాంగత్యంలో ఉండాలి. గొప్ప గణిత గణిత శాస్త్రవేత్త కావాలని మీకు కోరిక ఉన్నప్పుడు మామూలుగా ఉండే మీ సహచరులు గణిత శాస్త్రం అంటే గట్టిన వాళ్ళైతే మీరు నిరుత్సాహం చెందుతారన్నది నిశ్చయం. కానీ మీరు గణిత శాస్త్ర నిపుణులతో కలిసి మసులుతూ ఉంటే మీ సంకల్పం బలపడుతుంది. ఇతరులు చేయగలిగినప్పుడు నేను చేయగలను అని తలుస్తారు. సంకల్పాన్ని పెంపొందించుకోవాలన్న ఉత్సాహంలో ముందే పెద్ద పెద్ద వాటికి ఎగబడకండి. సఫలత పొందడానికి చేయలేకపోయానని మీరు అనుకున్న చిన్న పనిని మొదట సాధించడానికి మీ సంకల్పాన్ని ఉపయోగించండి. అంటే సాధ్యమైద్ది అని ప్రాక్టికల్గా కళ్ళ ముందు కనిపించే వాడినే సాధించడం మొదలుపెట్టాలి. కొత్తలో ముందే మరీ చాలా కష్టమైందని కాకుండా అలా మొదలుపెట్టి ఆ తర్వాత దానికంటే ఇంకొంచెం ఇంకొంచెం కష్టం అయినా పర్లేదు, ముందు దానిలోనే దీన్ని చేయగలను, ఇట్లా పెంచుకుంటూ వెళ్ళాలని ఇక్కడ చెప్తున్నారు అనమాట. దానికోసం మీరు గట్టిగా పనిచేస్తే మీరు సాఫల్యవంతులు అవుతారు. నేను ఎన్నటికీ సాధించలేనని నా స్నేహితులు ఎంతోమంది ఇతరులు అన్న లక్ష్యాలన్నీ నాకు గుర్తున్నాయి, కానీ సాధించాను. అలాంటి మేలు కోరే వాళ్ళు చాలా హాని చేస్తారు. అలాంటి వాళ్ళ నుంచి రక్షించాలి దేవుడు మనను. సంకల్పం మీద సాంగత్యానికి గొప్ప ప్రభావం ఉంటుంది. ఇక్కడికి రావడానికి మారుగా మీరు ప్రతి గురువారం నాడు తాగుడు పార్టీకి వెళ్ళి ఉంటే ఆ లౌకిక స్పందన ప్రభావంలో కొంత మీరు అలవరుచుకోకుండా ఉండలేరు. మీ సాంగత్యం వల్ల మీ సంకల్పం నిశ్చితంగా ఉత్సాహవంతం అవుతుంది లేదా బలహీనం అవుతుంది. మీ అంతటా మీరు సంకల్పాన్ని పెంపొందించుకోవడం చాలా కష్టం. ఎదుట మీకు ఒక దృష్టాంతం కావాలి. మీరు చిత్రకారులు కాదలుచుకుంటే మీ చుట్టూ వర్ణ చిత్రాలను చిత్రకారులను పెట్టుకోవాలి. మీరు దివ్య మానవులు కాదలుచుకుంటే చుట్టూ ఆధ్యాత్మిక సాంగత్యం ఏర్పరచుకోవాలి. విశ్వాసం వేరు, అనుభవం వేరు. మీరు విన్నదాన్ని లేదా చదివిన దాన్ని యథార్థమని అంగీకరించినప్పుడు విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం ప్రధానం. నమ్మకం నేను కూడా చెప్తున్నా కదా, అలా నమ్మితే తప్పకుండా మీ సాధనలో దాన్ని పొందుతామనే ఒక దృఢ సంకల్పం కూడా ఎప్పటికీ. భగవంతుడి విషయంలో అనుభవం పొందిన వాళ్ళు ప్రగాఢ విశ్వాసాలను ఎవ్వరూ అడుగుతాను. కానీ మీరు కనుక ఆ పండు తిని ఉంటే నేను మోసగించలేను, మీకు తెలుస్తుంది, దాని అనుభవం మీకు కలిగి ఉంటుంది. కాబట్టి అనుభవాన్ని సాధించడానికి పూనుకొని ముందుగా అనుభవం సాధించుకోవాలి. మీరే ప్రతి దాంట్లో అనుభవాన్ని పొందుతూ ఉంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఎవరో మిమ్మల్ని మోసం చేయాలన్నా లేదా మిమ్మల్ని భ్రమించ చేయాలన్నా మీకు సత్యాన్ని చెప్పకుండా దాచిపెడుతున్నా ఇట్లా ఏదైనా సరే అక్కడ లేని దాన్ని భ్రమంలో చూపిస్తూ ఉన్నట్టుగా మిమ్మల్ని మోసం చేయాలనుకుంటే ఎవరు చేయలేరు. ఎందుకంటే మీరు వాళ్ళు చెప్పేదానికంటే ముందే మీకు అనుభవం అయింది, మీరు దర్శించారు, మీరు నమ్మారు కాబట్టి మీకు తెలుసు తెలుసు కాబట్టి ఎవరు మోసం చేయలేరు. అట్లా సాధనలో అనుభవం మీద ప్రతిదీ తెలుసుకునే విధంగా సాధన ఉండాలి. కానీ ఊసుపోక టైం పాస్ చేసుకుంటూ కబుర్లతో కాలక్షేపం చేయగానే చేయకూడదు.